Okay sir.
Position తర్వాత ఫారెస్ట్
ఏంటి?
మొదలుపెట్టి అక్కడ కలెక్టర్ చేసాము, ఎంక్వైరీ చేస్తామని చెప్పాను.
కలెక్టర్.
ఇంకేమైనా దివసం యొక్క ల్యాండ్ కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది.
ఇప్పుడు పర్మిటెడ్ ల్యాండ్ కాకుండా బయట తవ్వేస్తానంటారు మీరు.
అది ఆనుకొని ఉంది సార్, రైతు చేసే సాగులో
ఆనుకొని సార్, మన రైతు పట్టాలు ఉన్న, రైతు సాగులో ఉన్న భూమికి ఇప్పుడు వాళ్ళు తవ్వకాలకు
మరి రైతు సార్, రైతు కూడా అబ్జెక్ట్ చేయరు కదా.
కానీ మాకు ఏమీ చేయట్లేదు సార్.
మరి మీ ఎమ్మెల్యే గారిని కలిసారు మీరు?
కలిసాం.
ఇది.
సార్, మాకు సార్ దగ్గరికి సార్ సార్ అంటే మాకు చాలా ఇష్టం సార్.
ఆదివాసులు అంటూ
న్యాయం జరుగుతుందని మేము వచ్చింది సార్.
ఆదివాసులు అంటూ ప్రేమ అభిమానం ఉన్న వ్యక్తి సార్.
తప్పకుండా.
సమస్య.
అనకాపల్లి జిల్లా నాతవరం మండలం సరుగుడు పంచాయతీ, తొరడ విలేజ్ అండి. అక్కడ ఏమవుతుందంటే ఈ మెయిన్ లాటరైట్ అనేది ఉందండి ఆ విలేజ్లో. ఇక్కడ ఎప్పటి నుంచో తాతలు ముత్తాతలు అప్పటి నుంచే ఆ గిరిజనులు గిరిజనులాగా ఉండిపోతున్నారు. ఈ లాటరైట్ అనేటిది మన పవన్ కళ్యాణ్ అన్నగారు, డిప్యూటీ సీఎం గారి మీద మాకు ఒక నమ్మకం ఉంది. ఏంటంటే గిరిజనుల యొక్క పక్ష నిలబడేటువంటి నాయకుడు అనే ఒక నమ్మకంతో, ఒక కాన్ఫిడెంట్ తోటి మేము చూస్తున్నాం. ప్రతి దగ్గరికి వెళ్ళి వెళ్ళిన ఏజెన్సీలో ఎక్కడికి వెళ్తే అక్కడ ఎంటెంటనే సీసీ రోడ్లు రోడ్లు కానీ తార్ రోడ్లు, అక్కడ స్కూల్ బిల్డింగ్ లేకపోతే ఎంటెంటనే కొన్ని పరిష్కారం అవుతున్నాయి. ఆ నమ్మకంతో మేము ఇక్కడికి వచ్చాం. కాబట్టి అక్కడ ఉన్నటువంటి లాటరైట్ తవ్వకాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఏ ఎవరైతే ఇప్పుడు అది తవ్వకాలు జరుగుతున్నాయో దాన్ని ఆఫ్ చేసి ముందు మా గిరిజనులకి డెవలప్ చేసిన తర్వాత ప్రభుత్వం దాన్ని ఏ రకంగా నడిపించినా పర్వాలేదు. మెయిన్ ఏజెన్సీ ప్రాంతం అనేటువంటిది మనకి మీకు తెలుసు. ఏంటంటే ఊటగడ్డ నీళ్ళే తాగి తాగుతారు. ఆ నీరు కూడా ఇప్పుడు ఎందుకంటే ఒకప్పుడు కొంచెం పైకే ఉండేది, పైన ఊటలుండి. ఎప్పుడైతే అవి స్టార్ట్ అయ్యో తవ్వకాలని మొదలైన తర్వాత ఈ ఇప్పుడు జీడి తోటలు కూడా కాయడం మానేసి కొండపోటుకాడ జీడి తోటలు, తర్వాత వాటర్ కూడా ఎల్లో కలర్లో వచ్చేసిందండి. మరి ఈ రకంగా ఉన్నది కాబట్టి అన్నగారు మన డిప్యూటీ సీఎం అన్నగారి మీద మా ఒక నమ్మకంతో ఒక ఆశతోటి వచ్చాము. దీన్ని పరిష్కారి ఇస్తారని మా గ్రామం తరపున, తొరడ గ్రామం తరపున మేము ఈ మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారికి, ఎంఆర్ఓతో ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఇచ్చామండి. తర్వాత అక్కడ ఇవన్నీ ఇచ్చేటప్పుడే మాకు ఇదంతా ప్రభుత్వం అధీనంలో జరుగుతుంది కాబట్టి ఎవరికి స్థానిక ఎమ్మెల్యేలకు ఇచ్చినా ఏది ఇచ్చినా జరగదు అన్నారు. అంటే మాకేంటంటే పవన్ అన్న అంటే ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా అప్పటి నుండి ప్రజల కోసం పనిచేస్తున్నాడు అనేటువంటి ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే అన్నగారు కూడా ఇప్పుడు ఈ పొలేశానికి సంబంధించినటువంటి అటవీ శాఖ దాంట్లో, తర్వాత ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటున్నారు డిప్యూటీ సీఎం గారు కాబట్టి అన్న మీద మాకు ఆశలు ఉన్నాయి. చాలా రకాల ఫోటోల్లో టీవీల్లో చూస్తున్నాం ఆ నమ్మకంతో.
అనకాపల్లి జిల్లా నాతవరం మండలానికి సంబంధించినటువంటిది లాటరైట్ మైనింగ్స్ తవ్వకాలు చాలా కాలం నుండి జరుగుతున్నాయి. దాని వలన అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులందరికీ కూడా చాలా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంది. వాతావరణ కాలుష్యము, అడవులు నాశనం అయిపోవడము, ఆ తర్వాత ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి సరైనటువంటి విద్య వైద్యం లేకపోవటం వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు గురవుతున్నారండి. కనుక తక్షణమే లాటరైట్ని ఆ తవ్వకాలను ఆఫ్ చేయాలి. ఒకవేళ అంటే చట్టపరంగా చేయవ చేయవలసిన అవసరం ఉన్నప్పుడు కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఏమాత్రం సదుపాయాలు లేవు, ప్రభుత్వాలు కల్పించలేదు. కనుక వాళ్లకు ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా విద్య, వైద్యము, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ లాటరైట్ తవ్వకాలని చేస్తున్నారు. వాళ్ళకి ఉపాధి అసలు లేవు, చదువులు లేవు. కనుక దీని మీద తీవ్రంగానే మేము ఖండిస్తున్నాము. కనుక పాలకులు వాళ్లకు అభివృద్ధి బాటలో ముందుంచి ఆ కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నామండి. అలాగే గిరిజన ప్రాంతంలో ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ చట్టాలని కూడా అతిక్రమిస్తూ అక్కడ లేటరైట్నే కాకుండా, ఎర్రమట్టినే కాకుండా రంగురాళ్ళు క్వారీగా క్వారీలోను, అలాగే క్వారీసు ఇవన్నీ కూడా తవ్వకాలు చేస్తున్నారు. వీటి మీద కూడా పవన్ కళ్యాణ్ గారు దృష్టి సారిస్తూ అక్కడ ఆదివాసీ ప్రాంతాలకి, ఆదివాసీ ప్రజలకి రక్షణ కల్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. స్థానిక ఎమ్మెల్యే గారు హామీలు మాత్రమే ఇస్తున్నారు, కానీ వాళ్ళు సంతృప్తిగా ఆదివాసీ ప్రాంతాలకి ఏం చేయలేని పరిస్థితి ఉంది సారు. అంటే ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ నాయకులు అంటే ఎమ్మెల్యేలు కూడా పూర్తిగా దీని మీద దృష్టి సారించే పరిస్థితి లేదు. కనుక అక్కడ ఉన్నటువంటి చట్టాలని కాపాడడానికి ప్రయత్నం చేస్తూనే ఆదివాసీ సమస్యల మీద దృష్టి సారిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా మేము చాలాసార్లు ఎమ్మెల్యే గారిని అడగటం జరిగింది. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో ఇక్కడికి రావటం జరిగింది sir. National green green tribunal sir, national green ట్రిబ్యునల్కి వెళ్ళటం జరిగింది.
కనుక త్వరలోనే ఆ యొక్క తీర్పు కూడా రాబోతుంది సారు. ఆ కాపీ కూడా మీకు మేము చూపిస్తాం సారు. అది కూడా మా దగ్గర ఉంది. ఇదిగో సారు, నేషనల్ ట్రిబ్యునల్ కూడా వెళ్ళటం జరిగింది. కనుక న్యాయపరంగా, చట్టపరంగా మా ప్రజల తరపున మేము పోరాటం చేయడానికి సిద్ధంగానే ఉన్నామని కూడా మీకు తెలియజేస్తున్నాము.